నందమూరి బాలకృష్ణ గారు సినిమా షూటింగ్స్కి వెళ్ళినప్పుడు సరదాగా ఉండేవారా, కొట్టేవారా? అప్పట్లో కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉండేది షూటింగ్స్కి వెళ్ళినప్పుడు బాలకృష్ణ గారు? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా రే అది ఇది అని అరవడము తిట్టడము చేస్తున్నాడు. అప్పట్లో ఎలా ఉండేవాడు అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. బాలకృష్ణ రేంజ్ వేరు అప్పుడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు నందమూరి బాలకృష్ణ షూటింగ్కి వెళ్ళాలి అంటే ముందర కారు, వెనకాల car, escorts, gunmens. Shooting spot for example Sarathi స్టూడియోలో అడుగు పెడితే గొడుగు పట్టడానికి ఒక వ్యక్తి, కార్ డోర్ తీయడానికి ఒకరు. ఆ గొడుగు పట్టుకున్న వ్యక్తి లోపల ఎక్కడైతే షూటింగ్ స్పాట్లో చైర్ వేసింటారో ఆ చైర్ వరకు బాలకృష్ణకి గొడుగు పట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత బాలకృష్ణ గారు గొడుగు మీరా అంటే మూసేయాలి. ఇలా షూటింగ్ స్పాట్కి వచ్చేవారు. కేవలం స్పాట్కి రావడం వరకే ఇలా ఉండేది. స్పాట్కి వచ్చిన తర్వాత గన్మెన్లు ఓ ఇద్దరు ముగ్గురు సరౌండ్ చేసేసి అటుపక్క ఇటుపక్క ఉండేవాళ్ళు. తర్వాత బ్రహ్మానందం గారు ఇప్పుడు ఎక్కడ అయితే బయట ఎలా అయితే మాట్లాడుతూ కౌంటర్లు వేసుకుంటూ, ఆలీ ఎక్కడైతే చిన్న చిన్న డబుల్ మీనింగ్ జోక్ చెప్పుకుంటూ సరదాగా నవ్విస్తూ ఉంటాడో, బాలకృష్ణ గారు కూడా అప్పుడు అలాగే ఉండేవారు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నాడు అంటే, హిందూపూర్ ఎమ్మెల్యే వరుసగా 3 సార్లు, మాజీ ముఖ్యమంత్రికి కొడుకు, పదవిలో ఉన్న ముఖ్యమంత్రికి సొంత బామ్మర్ది, వియ్యంకుడు, బసవతారకం హాస్పిటల్ చైర్మన్, వయసు 68 సంవత్సరాలు. ఈ వయసులో కోపం రాకుండా ఎవరికైనా ఉంటుందా? అంత బిజీ పర్సన్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఫోటో అంటే కోపం రాదా? వస్తుంది. మనిషి ఒక్కొక్కరికి ఒక్కొక్క బుర్ర ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. మోహన్ బాబు డబ్బా కొట్టుకుంటాడు, చిరంజీవి డబ్బా కొట్టుకోడు, రజనీకాంత్ ఎప్పుడూ చాలా హుందాగా బిహేవ్ చేస్తాడు, అంటే డౌన్ టు ఎర్త్ లాగా ఉంటాడు. కొంతమంది అలా ఉండరు. అలాగే బాలకృష్ణకి ఇదొక అలవాటు. సో అప్పట్లో బాలకృష్ణ గారు చాలా జోవియల్గా సరదాగా ఉండేవారు. ఆ సరదా జోవియాలిటీ చూసిన విజయశాంతి గారు బాలకృష్ణతో 23 సినిమాలు నటించింది. 23 సినిమాలు నటించినప్పుడు బాగా డీప్గా వెళ్ళారు ఇద్దరు, పెళ్లి దాకా వెళ్ళారు. పెళ్ళి అనుకున్న టైంలో అప్పుడు గుర్తొచ్చింది బాలకృష్ణ గారికి, ఓ నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు కదా అని. అప్పుడే ఎన్టీ రామారావు గారు విజయశాంతిని కూడా తిట్టి, వాడికి పెళ్ళి అయింది, వాడిని ఎలా పెళ్లి చేసుకుంటావు నువ్వు అని విజయశాంతిని కూడా తిట్టాడు. అలాగే బాలకృష్ణకు కూడా సర్ది చెప్పేసి ఇద్దరికి బ్రేకప్ చెప్పించాడు. సో ఫైనల్గా బాలకృష్ణ గారు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఓ వెలుగు వెలిగాడు. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.